దొరతోట భీమిలి, భీమిలి దొరతోట రోడ్డు అండి. భీమిలి దొరతోట రోడ్లో పంచాయతీ లేఅవుట్ ఇది, DTPC layout, Krupavaram layout Dorathota అండి. ఇది పంచాయతీ లేఅవుట్. పంచాయతీ లేఅవుట్లో బిట్లు ఉన్నాయి. ఇదిలా దొరతోట వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇలా దొరతోట వెళ్తాం. ఇది ముందు కనిపించేది తార్ రోడ్ అండి ఇది. ఈ దొరతోట రోడ్డు, ఇదేమో ఇలాగ భీమిలి బీచ్కి వెళ్ళే రోడ్డు. సో ఇది కూడా ఇలా మనకి భీమిలికి వెళ్ళే రోడ్డు వస్తుందండి. ఇది ఊర్లోకి వెళ్తుందండి ఇదిలాగా. సో ఇది ఇలా ప్రహరీ కట్టేసిందండి, ఇదిలాగా పునాదులు కట్టేసింది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. అలా పునాదులు కట్టిన నార్త్ ఈస్ట్ కార్నర్. 40 into 117 size, 40 into 117 size ఇది. Two road corner, two road corner 40 into 117. ఇందులో హాఫ్ కావాలంటే హాఫ్ ఇస్తారండి, సగం ఇస్తారు. సో ఇది 520 గజాలు వస్తుందండి మొత్తం నాకు. 40 ఇంటూ 117 సైజ్. ఇలా ప్రహరీ కట్టింది ఇలాగా. ఇలా ఫర్ సేల్ అండి, ఇదంతా సేల్. ఇది 40 ఇంటూ 117, 520 గజాలు. ఇందులో హాఫ్ కావాలంటే హాఫ్ ఇస్తారు. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. దొరతోట రోడ్డు, దొరతోట రోడ్డు. ఇది పంచాయతీ లేఅవుట్ అండి ఇది. ఇలా క్లియర్ డాక్యుమెంటు, మొత్తం అంతా క్లియర్ డాక్యుమెంట్ అండి. ఇలా 40 ఫీట్ రోడ్డు. ఈ తార్ రోడ్డు వేస్తున్నారండి ఇలాగ. ముందునే లేఅవుట్ ఉందండి, ముందు లేఅవుట్. ఇది తార్ రోడ్డు వేస్తున్నారు అలా ఊర్లోకి. సో ఇది ఇలాగ ఇలా ఇది సైజు 40 ఇంటూ 117 అండి. 520 గజాలు వస్తుంది. సో ఇందులో మీకు హాఫ్ కలితే హాఫ్ ఇస్తారు, ముక్క ముక్కలు కాదు ముక్క ముక్కలు అమ్ముతారండి. ఇది దొరతోట భీమిలి రోడ్ అండి. ఇది లేఅవుట్ అండి అది. మరి అదంతా లేఅవుట్. అది అదంతా తార్ రోడ్లు వేస్తున్నాయి, రోడ్లు వేస్తున్నాయి అని లేఅవుట్ అండి. అది గ్రామం అండి, అది ఊరు, అది ఊరు. సో ఇది గజం 12,000 మాత్రమే ధర. గజం 12,000 మాత్రమే అనేది పంచాయతీ లేఅవుట్. గజం 12,000 చెప్తారు.